మీకు తొందరగా వశమయ్యేటటువంటిది ఏందో తెలుసా? బుక్కు, ఏ బుక్ అయినా కానీ. ఎందుకు వశమవుతుంది మీకు అని అంటే, గురువు చెప్పేటటువంటి విధానాన్ని మీరు రాసుకునేటప్పుడు ఆ వేరొక బుక్కుల్లో ఉండేటటువంటి అక్షరాలు ఇక్కడ వస్తూ ఉంటాయి. అవి ఏ వేద మంత్రాలైనా కావచ్చు, ఏ బుక్ అయినా కావచ్చు, అందులో ఒక అక్షరమైనా వస్తుంది. అప్పుడు మీరు ఇక్కడ గురువు చెప్పేటటువంటిది రాసుకునేటప్పుడు గురువు యొక్క సాధనతో ఉండేటటువంటి ఆరాశక్తి మిమ్మల్ని పూర్తిగా శాసించిద్ది. శాసించేటప్పుడు మీరు రాసుకునేటటువంటి అక్షరమాల కూడా మిమ్మల్ని శాసించడానికి సిద్ధమవుతుంది. అటువంటి సమయంలో మీరు బాధపడాల్సింది ఉండదు. ఇందాక నువ్వు అడిగావు, మన బుక్కులు ఎవరైనా తీసుకుంటే పరిస్థితి ఏంటి గురువు గారని. అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా జీవితంలో ఇది నాకు పాఠంగా గుర్తుండిపోయింది. నా గురువుగారు, నేను కేరళ నుంచి వచ్చిన తర్వాత గురువుగారు చెప్పిందంత మీలాగనే నేను రాసుకున్నాను. రాసుకున్న తర్వాత అది హైదరాబాద్ వచ్చాక ప్రింటెడ్ చేయించి నా బుక్స్ వేరే బుక్స్తో పాటు పెట్టాను. నాతో పాటు ఒక బ్రాహ్మడు పూజలకు వచ్చి మళ్ళీ నా ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత బుక్స్ అన్ని చూసుకుంటూ తర్వాత నేను నా వేరే పని విధానంలో నేను భోజనానికి చేసుకోవడానికి వెళ్ళాను. ఆ బుక్స్ చూశాడు, అతను తీసుకుపోయాడు, కానీ నాకు తెలియదు. నెల తర్వాత నా గురువు గారు నేర్పించిన విద్యా బుక్ ఏదని దాంట్లో ఒకటి సందేహం ఉండి చూసుకుందాం చూస్తే లేదు. నేను అమ్మవారికి చెప్పుకున్నా, తల్లి నేను గురువు చెప్పినటువంటిది ప్రింటెడ్ చేయించి పెట్టుకుంటే అది మిస్ అయిపోయింది, ఎక్కడో పోయింది, నా పరిస్థితి ఏందమ్మా, మళ్ళీ నేను రాసుకోవాలి అని చెప్పి అనుకుంటే తెల్లారి ఫోన్ చేశాడు సాయంకాలం చేసి, గురువుగారు ఇలా ఒక బుక్కుతో పాటు ఇంక వేరే బుక్కులు తీసుకుని వచ్చాను, అవి తెచ్చిన దగ్గర నుంచి నా పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది, అసలు సరిగా చదవలేకపోతుర్రు, చాలా అంటే చాలా అశ్రద్ధగా ఉన్నారు చదువులో, ఏంటి గురువుగారు అంటే చెప్పాను, సాధకుడి యొక్క శరీర ఆరాశక్తి ఆ బుక్కుల్ని ఆవహించి ఉంటుంది, అది తీసుకుపోతే నీ పిల్లలకే ఇబ్బంది అని చెప్పాను.